Bigg Boss హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్లో పన్నెండు మందిగా మారిపోయారు. ఇప్పుడు బేబక్క, శేఖర్ బాషా వెళ్ళిపోయాక హౌస్లో ఇప్పటికే లవ్ యాంగిల్ సోనియా నిఖిల్ నడుపుదాం అని చూస్తే సోనియా విపరీతమైన నెగిటివ్ ఇంపాక్ట్ని దక్కించేసుకుంటుంది. ఇంకా సోనియా ఇదే తీరులో ఉంటే హౌస్లో నుండి వెళ్ళిపోవడం ఖాయం. ఇంకా నిఖిల్తో మరో మంచి లవ్ ట్రాక్ని నడిపేందుకు అయితే బిగ్ బాస్ యాజమాన్ పెద్ద ట్విస్ట్ ఇస్తూ వచ్చేసాడు. ఇప్పటికీ కావ్యకి విపరీతంగా క్రేజ్ ఉంది, నిఖిల్ కావ్య అంటూ బయట. అయితే బిగ్ బాస్ హౌస్లో పేరుగా ఎంతగానో అవసరం. అయితే బిగ్ బాస్ యాజమాన్యం కావ్యకి అప్రోచ్ అవడమే కాకుండా కావ్యని బిగ్ బాస్ హౌస్లో వచ్చేందుకు భారీ మొత్తం డబ్బులు చెల్లిస్తాము అంటూ తన కోసం స్పెషల్ రిక్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చేస్తున్నారు. అయితే కావ్య ఈ విషయానికి ఓకే చేసి బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కార్డు ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరి కావ్య బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడితే నిఖిల్ ఎలా ఆట ఉండబోతుందో, కావ్య ఎలాగ మరి ఆట కొనసాగుతుందో మరి చూడాల్సిందే. మరి కావ్య వైల్డ్ కార్డు ఎంట్రీతో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.